ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను, సోషల్ యాక్టివిస్ట్. మా యొక్క బాధ్యత ఏంటంటే ఫ్యాక్టరీని దర్శించడం, ఫ్యాక్టరీ చుట్టుపక్కల నీళ్ళు ఏమైనా కలుషితమై రైతులకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఆ నీళ్ళ వల్ల ఏ ప్రాబ్లం వస్తుంది, భూగర్భ జలాలు ఏమైనా ప్రాబ్లం వస్తాయో చూడవలసిన బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి నేను పాదయాత్రలాగా ఒక అర్ధగంట సేపు మొత్తం అంతా అధ్యయనం చేయడం జరిగింది. ఈ కంపెనీ బాగుంది, చెట్లు విపరీతంగానే ఉన్నాయి. నా యొక్క అనుమానం ఏంటంటే భూగర్భ జలాలకు ఏదైతే లోపల నీళ్లు ట్రీట్ చేసి బయటికి వదలాలి, అలా ట్రీట్ చేయకుండా బయటకు వస్తే పొలాల్లోకి వస్తే పంటలు నాశనం అవుతాయి. చుట్టూ పొలాలు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కంపెనీ యాజమాన్యానికి మీరు లోపల నీళ్లు వేస్ట్ వాటర్ అయినా లేదా ఎఫ్లెంట్ అయినా ఏదైనా సరే బయటికి వదిలేటప్పుడు ఖచ్చితంగా ట్రీట్ చేసి బయటికి వదలాలని చెప్పి నేను సలహా చెప్తా ఉన్నాను. అది ఒక అంశం అయితే టెక్నికల్ అంశాల కంటే కూడా ఉపాధి ఉద్యోగాలే మనకి ఇంపార్టెంట్. రేడియస్ టెన్ కిలోమీటర్లు ఎన్ని విలేజ్లు ఉన్నాయో ఆ విలేజ్ల్లో ఎవరితోనైతే చదువుకొని ఉంటారో వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి నైపుణ్య క్లాసులు పెట్టి వాళ్ళ ఉద్యోగానికి మీరే, ఎందుకంటే ఇది మెకానికల్కు సంబంధించినటువంటి ఫ్యాక్టరీ స్టీల్ కాబట్టి ఖచ్చితంగా అలాంటిది మెకానికల్ ఇంజనీర్లు కానీ సివిల్ ఇంజనీర్లు కానీ డిప్లొమో ఐటీఐ వాళ్లకు మీరు అప్రెంటిస్ లోపలిచ్చి మీరు బయటికి పంపితే మీరు ఉద్యోగాలు ఇవ్వకపోయినా వేరే దగ్గరైనా వాళ్ళకు ఉప ఉద్యోగం దొరుకుతుంది. మీ కంపెనీ ఖచ్చితంగా ఈ ప్రజ్ఞాపూర్ను దత్తత తీసుకొని ఈ యొక్క అన్నీ కూడా అంశాల మీద మీరు సిఎస్ఆర్ ఫండ్లో ఖర్చు పెట్టాలి. ముఖ్యంగా సిఎస్ఆర్ ఫండ్స్ను ఎఫెక్టెడ్ గ్రామాలు ఏదైతే అంటే రేడియస్ టెన్ కిలోమీటర్ లోపలకే ఖర్చు పెట్టాలి. నేను క్వశ్చన్ అడుగుతున్నాను యాజమాన్యం గారిని, రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయింది, అప్పటి నుంచి కొన్ని కారణాల వల్ల సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టారో తెలియదు. రెండు వేల పద్నాలుగు నుంచి లేదా టూ త్రీ ఇయర్స్లో మీరు ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఏ గ్రామంలో ఖర్చు పెట్టారు, ఎలాంటి కార్యక్రమాలు ఖర్చు పెట్టారు అని చెప్పి సూటి ప్రశ్న నేను అడుగుతూ ఉన్నాను. ముఖ్యంగా నీటి నీటికి సంబంధించినటువంటిది ఇంకుడు గుంతలు నీళ్లు నిల్వ చేసి, ఎందుకంటే రైతుల భూగర్భ జలాలు పైకి రావడానికి కోసము ఇంకుడు గుంతలు ఖచ్చితంగా మీరు కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా చెట్లు కూడా నా ఆలోచన ప్రకారం చుట్టూ చెట్లు ఉన్నాయి, ఇంకా కూడా పెంచాలి చెట్లు, లేకపోతే కాలుష్యం రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లలో నేను ప్రతి మీటింగ్లో నేను మాట్లాడడం జరిగింది. ఈ యొక్క సమస్యల మీద మాట్లాడాలి కంపల్సరీ, సమస్యలను పరిష్కరించే మార్గాన్ని అన్వేషించాలి యజమాన్యాన్ని. యజమాన్యం కూడా గుడ్, ఆ, ఎందుకంటే నన్ను లోపలికి అలో చేశారు. ఇంతవరకు నాకు నేను చూసినటువంటి ఏ కంపెనీలో కూడా లోపలికి అలో చేయరు. సార్ ఒకటే మాట చెప్పారు, ఆయన సూపర్వైజర్ గారు, సార్ మాది ఏది తప్పున్నా సూచించండి అని చెప్పారు. బయట బోర్డు పెట్టారు, కన్సెంట్ ఫర్ ఆపరేషన్ ఏ విధంగా వాల్యూ ఉందా లేదా అని నేను చూడడం జరిగింది. నీళ్లు ఎలా ఉన్నాయి అన్ని బోర్డులో చూపించారు. మేము చాలా కంపెనీలు చెప్పేది ఏంటంటే మీ కంపెనీ పొల్యూషన్లో గాలి ఎంత శాతం ఉంది అన్నీ కూడా ప్రతి నెల మీరు అక్కడ బోర్డులో సూచించాలి. మేము ఎప్పుడైనా విజిటింగ్ వచ్చి విజిట్ వచ్చినప్పుడు మేము అవి చూసి మీ కంపెనీ యొక్క గుణగణాలను మేము గుర్తుపడతాం. అలా చేసినప్పుడే మీరు పొల్యూషన్ అనేది కంట్రోల్ చేసినట్లు ప్రజలము మేము అందరం కూడా అర్థం చేసుకుంటాం. కాబట్టి నేను అనేటువంటి ఈ కంపెనీకి ఎంఓఐసిసి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఏ విధంగా మనకు మీరు మీ ప్రోగ్రెస్ ఎలా చేస్తారు, మీరు అన్నీ కూడా విశదంగా ఎఫెక్టెడ్ గ్రామాల్లో మీరు ఏమేం చేస్తారు, చెట్లు కూడా ఎఫెక్టెడ్ గ్రామాల్లో కూడా రోడ్ల పక్కన చెట్లు పెంచాలి. ఇదంతా మీ యొక్క ప్రణాళిక మొత్తం ఓనర్ గారు ఎవరైతే ప్రొపోనెంట్ గారు ఉన్నారో వాళ్ళు ఆయన మొత్తం నేను చెప్పినటువంటి అంశాలు నైపుణ్య క్లాసులు కానీ లేదా చెట్లు కానీ భూగర్భ జలాలు కానీ ఏ విధంగా నిర్ణీత టైంలో మీరు ఎన్ని రోజులు చేస్తారు, ఏ విధంగా చేస్తారు, పర్మిషన్ వచ్చిన తర్వాత చేస్తారా లేక ఏ విధంగా చేస్తారా, అవన్నీ కూడా విశదంగా ప్రజలకు వివరించాలని మేము కోరుకుంటూ యజమాన్యానికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ పర్మిషన్ ఇవ్వాలని నేను కోరుకుంటూ నేను ఇంతటితో విరమిస్తాను. నమస్తే, thank you very much. అందరికీ ధన్యవాదాలు.
S K Imam.
ఉందాము.